హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? పర్లేదు, బాగానే ఉన్నాను నేను కూడా. సరే పదండి, రోడ్డు పైకి పోయి మళ్ళీ మాట్లాడుకుందాం. అట్లా తిరిగి ఒక నాలుగు వందలు సంపాదించి సంగటి తిందామని వచ్చా. ఇరవై రూపాయలు సంగటి, కరవాడు పులుసు. కరవాడు పులుసు అంటే ప్రాణం. ఏది ఉన్నా లేకపోయినా కరవాడు ఉన్నది, ఎండు కరవాడు ఉంది అంటే మనకు నీళ్ళు ఊరిపోతాయి నోట్లో. అది మూడు పూట్ల తింటాము, సంవత్సరానికి మూడు వందల అరవై రోజులు కూడా తింటాం అన్నమాట. టైం ఇప్పుడు మూడు పంతొమ్మిది అవుతుంది. ఏంటబ్బా సంగతులు అంటే ఆల్మోస్ట్ ఒక మూడు వందలు పెట్టి గ్యాస్ పట్టాను. ఇంకా టిఫిన్లు మీల్స్లు అయితే అయినాయి. ప్రస్తుతానికి జోబీలో రెండు వందలు ఉంది. అయినా కూడా ఒక నూట ఇరవై రూపాయలు గేమ్ కేసు పోగొట్టా. ఇంకా ఈ సంగతుల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, మా అమ్మ ఆరు నెలల నుంచి నా దగ్గరే ఉంది. ఇప్పుడు నాయన ఒక వారం రోజులు నాయన నేను కొండకు పోతాను, కొంచెం వాతావరణం మారితే నాకు ఆరోగ్యం కొంచెం సెట్ అవుతుంది అని చెప్పి అడిగింది. నేను కూడా సరే అమ్మా అని చెప్పి చెప్పాను. ఆరు నెలలుగా ఇంటి భోజనం చేస్తాను. ఇంకా నాకు తెలిసి రేపటి నుంచి హోటల్ భోజనం, తెల్లారితో మధ్యాహ్నం సాయంత్రం. ఆమెకు నేను ఒక మాట చెప్పాను. ఏంటి అంటే, అమ్మా నువ్వు ఉండేంతవరకు, లేకుంటే నేను బతుకుండేంతవరకు నా దగ్గరే ఉండిపో అమ్మా అని చెప్పి చెప్పాను. కానీ మాట అయితే చెప్పాను, కానీ సరిగా ఆదాయం లేకుండా అమ్మకు కూడా సరిగా తిండి పెట్టలేనటువంటి నీచమైన స్థితిలో ఉన్నా. ఈ స్థితి మారుతుంది అని ఆశిస్తున్నాను. చూద్దాము రాబోయే కాలంలో ఏం జరుగుతుందో అని చెప్పి చెప్పి. ఎందుకో ఈ మాట చెప్పడానికి కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎలా కాపాడుకోవాలి? మనం ఎంత గొప్పగా అనుకున్నా తల్లిని తండ్రిని బాధ పెట్టి వాళ్ళ కన్నీళ్ళు చూసేటువంటి ఏ కొడుకు బాగున్నట్టు బాగుపడినట్టు చరిత్రలో లేదు. అలా నేను చాలాసార్లు మా అమ్మను మా నాన్నను బాధ పెట్టాను, కన్నీళ్లు పెట్టించాను. కాబట్టి ఆ శాపం ఏమైనా తగిలి ఈరోజు నేను ఇలా ఉన్నానా అని చెప్పి బాధ అనిపిస్తుంది. ఏ తల్లి ఏ తండ్రి కొడుకుని శపించరు, కానీ భూమిపైన న్యాయము అని ఒకటి ఉంటుంది, దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు. వాళ్ళ కన్నీళ్ళే ఈరోజు నేను ఇట్లా రూపాయికి అర్ధ రూపాయికి అడుక్కునేంత నీచమైన స్థితిలో ఉండడానికి కారణమా అనేటువంటి అనుమానం కూడా వస్తుంది. ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం నేనైతే ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అని నేనైతే ఏం చెప్పలేను. కానీ మీరు చూస్తున్నారు కదా ప్రతిరోజు నా వీడియోసు, కాబట్టి నాకు కూడా అనిపిస్తుంది అదే నిజమేమో అని చెప్పి చెప్పి మాటలు రావడం లేదు. అబ్బా సరేలే, చూద్దాం ముందు ముందు ఏదైనా ఉంటే మళ్ళీ మాట్లాడుకుందాం. అర్ధరాత్రిలో నేను ఒక గుడి చూశాను, అద్భుతంగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ గుడి గురించి చాలామందికి తెలియదు, ఒకసారి పరిచయం చేద్దామని ఇది తీస్తున్నాను. ఇంతసేపు మీరు చూసిన గుడి తిరుపతికి రేణిగుంటకు మధ్యలో శెట్టిపల్లి అని చెప్పి ఉంది. ఆ శెట్టిపల్లిలో ఉండేటువంటి గుడి. నిజంగా గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది. అంత మంచి గుడిని ఎప్పుడు కట్టారో తెలియదు. చూడడానికి చాలా పాత గుడిగా ఉంది. కనీసం దాన్ని పెద్దగా అభివృద్ధి లాంటివి అయితే ఏమీ చేసేట్లేరు. నిజంగా దాన్ని చూస్తా అంటే నాకైతే చాలా చూడ ముచ్చటగా అనిపించింది. వీలైతే ఎవరైనా తిరుపతి వాళ్ళు చూస్తే, లేకుంటే ఎవరైనా తిరుపతికి వస్తే వీలైతే ఒకసారి అయితే చూడండి. గుడి చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. టైం ఇప్పుడు ఏడు యాభై ఆరు.
ఈరోజు పెద్దగా వీడియోస్ అయితే ఏమీ రికార్డ్ చేయలేదు. ఎందుకంటే కొంచెం మనసుకు బాధ అనిపించింది. ఒక ఫ్రెండ్ నన్ను అన్నాడు, నువ్వు ఎప్పుడు ముందర పెట్టుకునేదానా ఆ పోస్టర్స్ ఈ పోస్టర్స్ డిజైన్ చేసుకుంటా ఏదో ఒకటి నొక్కుకుంటా అంటే నీకు బాడుగులు తోలే ఉద్దేశం లేదు కాబట్టి అని చెప్పి కొంచెం నేను హర్ట్ అయ్యే విధంగా మాట్లాడాడు. కొంచెం బాధ అనిపించింది. ఇప్పుడు నాకు ఏమీ అవసరం లేదు, లేకుంటే నాకు డబ్బు అవసరం లేదు అనుకునేట్టుగా ఉంటే సాటి మగాడి దగ్గర ఇంత ఇంత పొడుగు ఇంత లావు ఉండేటువంటి ఇంకొక మగాడు అవమానకరంగా మాటలు మాట్లాడుతుంటే మనసుకు బాధ అనిపించదా? ఖచ్చితంగా అనిపిస్తుంది. అంత బాధపడేటప్పుడు బాడుగులు కంటిన్యూగా మనకు రావు. ఇప్పుడు మొన్నే ఒక వీడియోలో మీరు చూశారు, ఫస్ట్ బాడుగా తెల్లవారితో ఐదు గంటల కాడ వచ్చింది, రెండో బాడుగా తెల్లవారితో ఏడు గంటల కాడ వచ్చింది, మూడో బాడుగా తెల్లవారితో ఎనిమిదిన్నర కాడ వచ్చింది. ఇప్పుడు ఇంత గ్యాప్ ఉండేటప్పుడు ఏం చేస్తాం? ఏదో ఒకటి నొక్కుతా అంటాం కదా. అలా నొక్కేటప్పుడు దాన్ని కూడా పాయింట్ అవుట్ చేసి నేనేదో నన్ను నేను నాశనం చేసుకుంటానని చెప్పి మాట్లాడితే అది ఎంతవరకు కరెక్టు? మనుషులు వాళ్ళకు నోరుంది కదా అని చెప్పి చెప్పి అరే ఎదుటోళ్ళు ఏమైనా అనుకుంటారు అని కూడా ఆలోచించకుండా ఇష్టం వచ్చేట్టు మాట్లాడినప్పుడు ఛే అసలు ఇట్లాంటి వాళ్ళతో మనకెందుకు అబ్బా ఫ్రెండ్షిప్ అనిపిస్తుంది. మనుషులు కదా ఇలాగే ఉంటారు. దానివల్ల ఈరోజు అయితే వీడియోస్ అయితే ఏమీ రికార్డ్ చేయలేదు. సరే అలా సరదాగా ఇంటికైతే వచ్చేసాను. కొంచెం తినేసి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఓపికగా పడుకోవాలి. ఇది సంగతి. ఇప్పటి వరకు వీడియో చూసినందుకు thank you thank you very much. మీరు ఏదైనా సలహాలు ఇవ్వాలి అని అనుకుంటే కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీ సలహాలు అయితే తీసుకుంటా. ఒకవేళ డైరెక్ట్గా ఏదైనా మాట్లాడాలి అనుకుంటే హ్యాపీగా మీరు Param ane Nenu అనేటువంటి ఇన్స్టాగ్రామ్కి వచ్చేయండి, సరదాగా మనం ఓపికగా మాట్లాడుకుందాం. సరే ఉండేదా, బాయ్.